హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నేనైతే సొరకాయతో పాలు పోసిన కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సొరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా వండితే టేస్ట్ అయితే బాగుంటుంది. ముందైతే దానికోసం గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవి మొత్తం కట్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవి వేసుకుని దోరగా వేయించాలి ఇవి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి వేయించాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనపకాయ ముక్కలు, అవైతే వేసేసుకోవాలి. తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు వేయాలి. తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం అయితే వేయాలండి. కారం అయితే ఎక్కువ వేస్తే బాగోదు, తక్కువ వేసుకోవాలి. తర్వాత అవన్నీ కొంచెం కలపాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. అసలు ఈ ఆనపకాయలో నుంచే చాలా వాటర్ అయితే వస్తాయి. ఇంకా వాటర్ ఏమి వేయకుండా ముక్క మెత్తగా అయిపోవాలండి. అందుకోసం నేనైతే కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్లో పెడితే ముక్క మెత్తగా అవుతుంది. పాలు పోసి వండుతున్నాం కాబట్టి మెత్తగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపేస్తున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్లో అయితే పెట్టాలి.
ఇంకా కుక్కర్లో విజిల్ పెట్టి 3 విజిల్స్ అయితే వేయించేసానండి. 3 విజిల్స్ వేయించిన తర్వాత చూస్తే మెత్తగా అయిపోయిందండి ముక్క అయితే. వాటర్ ఏమీ వేయలేదు, అయినా కానీ ఇంకా కొంచెం వాటర్ అయితే ఉందండి. ఎందుకంటే ఆనపకాయ నుంచి చాలా వాటర్ వచ్చేసిందండి. కొంచెం మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకుని నీళ్ళు ఎగిరిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత నీళ్ళు ఎగిరిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. అసలు వాటర్ అయితే అసలు ఏమీ ఉండకూడదండి, మొత్తం ఎగిరిపోవాలి. అప్పుడే కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది. చూడండి, వాటర్ ఏమీ లేవు, మొత్తం ఎగిరిపోయింది కర్రీ. ఇలా మొత్తం ఎగిరిపోయిన తర్వాత కొంచెం పాలైతే యాడ్ చేసుకోవాలండి. అది కూడా చిక్కటి పాలైతే వేయాలి. పాలు చిక్కగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పాలు వేసేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
అంతేనండి, టేస్టీ టేస్టీ ఆనపకాయ కర్రీ టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అసలు సూపర్ ఉంటుందండి. ఆనపకాయ అంటే ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.